ఉండవల్లి కరకట్ట వద్ద టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కాన్వాయ్ని ఆపి పోలీసులు తనిఖీలు చేశారు. కోడ్ అమలులో భాగంగా తనిఖీలు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. తనిఖీళ్లకు నారా లోకేష్ సహకరించారు. కోడ్ వచ్చిన తర్వాత నారా లోకేష్ కాన్వాయ్ని ఇప్పటికి 3 సార్లు తనిఖీలు చేశారు.
నారా లోకేష్ ఎన్నికల ప్రచారంకు వెళుతుండగా ఉండవల్లి కరకట్ట వద్ద పోలీసులు తన కాన్వాయ్ ఆపి తనిఖీలు చేశారు. కోడ్ అమల్లో భాగంగా తనిఖీలు చేస్తున్నామని పోలీసులు నారా లోకేష్కి చెప్పారు. తనిఖీలకు లోకేష్ సహకరించక కాన్వాయ్లో ఉన్న కార్లన్నింటినీ తనిఖీలు చేసి కాన్వాయ్లో కోడ్కు విరుద్ధంగా ఏమీ లేదని పోలీసులు తెలిపారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించకుండా నారా లోకేష్ ప్రచారం సాగుతుందని పోలీసులు తెలిపారు. కోడ్ వచ్చిన తర్వాత ఇప్పటికీ 3 సార్లు నారా లోకేష్ కాన్వాయ్ చెక్ చేశారు.